ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఏఐటియుసి రాష్ట్ర మహాసభలు తిరుపతి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి రాష్ట్ర నలుమూలల నుంచి ఇరవై ఆరో తారీఖు నాడు చెలో తిరుపతికి బయలుదేరి ఇరవై ఏడో తారీఖు నాడు తిరుపతి పట్టణంలో సుమారు పదిహేను వేల మంది కార్మికులతో పెద్ద ఎత్తున ఊరేగింపు అనంతరం బహిరంగ సభ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో వెయ్యి మంది ప్రతినిధులతో ఏఐటియుసి రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి.
ఈ రాష్ట్ర పదిహేనవ మహాసభలు తిరుపతిలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన కార్మిక చట్టాలు మార్పు చేసి ఇవాళ ప్రైవేటు పెట్టుబడిదారులందరికీ ఊడిగం చేసే విధంగా మరొకసారి దేశ సార్వభౌమత్వాన్ని ప్రపంచ బ్యాంకులకి లేకపోతే విదేశీ పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మేము పోరాటానికి సన్నద్ధమవుతున్నటువంటి తరుణంలో మహాసభలు జరుగుతూ ఉన్నాయి.